Hi friends, welcome to Naa Shodhana. Present ఇప్పుడు మనం వచ్చేసి Karnataka బీదర్ అనే విలేజ్ లో ఉన్నాము. అంటే ఇక్కడ రావడానికి గల విశేషం ఏంటంటే, ఈ బీదర్లో లక్ష్మీ నరసింహస్వామి స్వయముగా వెలిసిండు అనమాట. స్వయముగా వెలిసిండు. అలాగే దీనికి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. ఇప్పుడు ఆ చరిత్ర గురించి మాట్లాడుకుందాం. అయితే మామూలుగా అయితే నరసింహస్వామి చాలా చోట్లల్లా స్వయముగా వెలిసి ఉన్నాయి. కానీ ఇక్కడ దీనికి ఒక సెపరేట్ చరిత్ర ఉంది. అదేంటంటే, ఇక్కడ విష్ణుమూర్తి హిరణ్యకశిపుని సంహరించడానికి లక్ష్మీ నరసింహస్వామి అవతారం ఎత్తిండు కదా, ఆ టైంలో హిరణ్యకశిపుని అంతరించి సంహరించి ఈ అడవుల చుట్టూ అంతా తిరుగుతున్నాడు అన్నమాట. తిరిగే టైంలో ఇక్కడికి వచ్చిండు, ఈ బీదర్కి వచ్చిండు. బీదర్కి వచ్చిన తర్వాత ఏమైందనంటే, ఇక్కడ శంకరుడు ధ్యానం చేసుకుంటాడు అన్నమాట. శంకరుడు ధ్యానం చేసుకునే సమయంలో జలధారుడు అనే ఒక రాక్షసుడు అతని శంకరుని ధ్యానాన్ని మొత్తం ఊకే భంగం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారన్నమాట. ఆ ప్రయత్నాలు చేసే టైంలో శివునికి చాలా కోపం వస్తుంది. శివునికి కోపం వస్తుంది కానీ శివుడు ఏం చేయలేకపోతాడు, ధ్యానం నుంచి లేవకుండా అలాగే ఉంటాడు అన్నమాట. కాకపోతే అదే టైంలో లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడికి వచ్చిండు కాబట్టి ఆ సన్నివేశాన్ని అంతా చూస్తారన్నమాట. ఈ జలాధారుని మీద, ఈ రాక్షసుని మీద నరసింహస్వామి కోపం వచ్చి వాడిని చంపడానికి పోతాడు. ఆ రాక్షసుని చంపడానికి వెళ్ళినప్పుడు ఆ రాక్షసుడు నరసింహస్వామికి భయపడి, చంపద్దు స్వామి, మీరు చెప్పినట్టే నేను ఈ ధ్యానాన్ని భంగం చేయను, కాకపోతే నా కోరిక నెరవేర్చండి అనే ఒక కోరిక అడుగుతాడు. ఆ కోరిక ఏంటంటే, రాక్షసుని కోరిక ఏంటంటే, లక్ష్మీ నరసింహస్వామిని ఇక్కడ స్వయంభుగా వెలచాలి అని చెప్పి కోరుకుంటాడు. వెలిసిన తర్వాత మీ కాళ్ళ కింద ఎప్పటికీ నేను నీళ్ళలాగా అభిషేకం చేస్తూ ఉంటాను అన్నమాట, ఆ కోరిక నాది నెరవేర్చండి అని చెప్పి అడుగుతాడు. అడిగితే ఆ జలాధారుని కోరికను నెరవేరుస్తాడు లక్ష్మీ నరసింహస్వామి. లక్ష్మీ నరసింహస్వామి నెరవేర్చి ఇక్కడ స్వయంభుగా ఇక్కడ కొలువు తీరుతారు అనమాట. కొలువు తీరిన తర్వాత ఎప్పటికీ ఇక్కడికి చాలా మంది భక్తులు వస్తారు. అంటే చాలా పుణ్యక్షేత్రం అన్నమాట, చాలా మంది భక్తులు వస్తారు. ఇంకా స్పెషల్ ఏంటంటే, ఈ గుడి యొక్క స్పెషల్ ఏంటంటే, మనకు మామూలుగా ఏదైనా గుడి ఒక కొండల మధ్యలో, గుట్టల మధ్యలో, లేకపోతే గుడి టైప్ ఉంటుంది. కానీ ఇది మాత్రం సొరంగం లోపల, గుహ లోపల వాటర్లో పీకల వరకు వస్తాయి. ఇక్కడ వరకు ఇంకా కొన్ని టైంలో అయితే ఇక్కడ వరకు వస్తాయి అన్నట్టు వాటర్. ఆ లోపలికి వాటరు కనీసం ఒక 600 మీటర్లు లోపలికి నడుచుకుంటా వాటర్లో పీకల లోతుల వాటర్లో నడుచుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట దేవుని దగ్గరికి. మనం వీడియో చూసుకుందాం. వీడియో అనేది చాలా అద్భుతంగా ఉంటది. చాలా కష్టపడి వీడియో తీసినాం. వీడియోని చూసే ముందు తప్పకుండా లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. చలో,
ఈ నీరు వచ్చేసి కోనేరులోకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇవి స్వయముగా లక్ష్మీ నరసింహస్వామి పాదాల నుంచి న్యాచురల్గా వచ్చే నీరు అన్నమాట. ఈ నీటి కింద స్నానం చేస్తే సర్వరోగాలు పోతాయి అని చెప్పి ఇక్కడ మాట్లాడుకుంటారు.
మనకి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి లోపల నుంచి ఈ కింద నుంచి వాటర్ లోపల నుంచి వెళ్ళాలన్నమాట. ఇది మనకు చూడండి, భక్తులు అయితే చాలా రద్దీగా ఉన్నారు ఈరోజు. ఇక్కడ చూసినట్టయితే ఇంకొక నరసింహస్వామి ఉందన్నమాట. చాలా మంది లోపలికి రాని వాళ్ళు, రాలేని వాళ్ళకు ఇక్కడ మొక్కుకొని బయటకు వెళ్ళిపోతారు అనమాట. ఎందుకంటే లోపల వాటర్ లో సొరంగం నుంచి వెళ్ళాలి కాబట్టి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇక్కడ మొక్కుకొని ఇటు నుంచి వెళ్ళిపోతారు అన్నమాట. కానీ ప్రెసెంట్ మనం అయితే లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ ఒకసారి చూసుకోండి. మనం చూడొచ్చు, పీకల దాకా గుండెల లోతుల దాకా వాటర్ అనేది చాలా ఫుల్ గా ఉన్నాయి. చాలా మంది లోపలికి రావడానికి కూడా భయపడతారు. కొంతమంది మునిగిర్రు కూడా. మనకి అక్కడ చూడొచ్చు, కొంతమంది మునిగిర్రు కూడా. చాలా ప్రమాదం. చాలా మంది ముసలోళ్ళు అయితే, చాలా మంది ఏజ్ ఉన్నోళ్ళు, చాలా మంది మునిగి భయపడ్డారు. చాలా మంది మునిగి భయపడి లోపలికి వెళ్ళిపోయారు. మొత్తానికి అయితే చాలా చాలా అడ్వెంచరింగ్ ఉంది. మనకు మీద పైపులు చూసినట్టయితే, నన్నది ఓన్లీ నన్నది. మనకు మీద పైపులు చూసినట్టయితే ఇవి ఆక్సిజన్ కోసం అన్నమాట. అంటే ఇంత పెద్ద గుహలో ఈ వాటర్ లో గాలి రావాలి కాబట్టి, ఇంత పెద్ద గుహలో వాటర్ లో గాలి రావాలి కాబట్టి ఇంత పెద్ద పైపులు ఆక్సిజన్ కోసం ఈ పైపులు వేసారు. మనం ఇంకా అంటే 600 మీటర్లు ఇంకా లోపలికి వెళ్ళాలన్నమాట. ఇది మన ఎంట్రన్స్ లోనే ఉన్నాం. చాలా అసలు అద్భుతంగా ఉంది. ఈ చరిత్ర గురించి దీని గురించి మనం క్లియర్ గా ముందు ముందు తెలుసుకుందాం. ప్రెసెంట్ అయితే ఇంకా ముందుకు వెళ్ళిపోదాం.
వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే మనకు గర్భగుడిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అంటే చాలామంది పెద్ద పెద్ద యూట్యూబర్లు కూడా దేవుని విగ్రహాన్ని చూపెట్టలేకపోయారు. కానీ నేను ఇక్కడ చాలా రిక్వెస్ట్ చేసిన వీళ్ళందరినీ ఇక్కడ పూజారులను రిక్వెస్ట్ చేసి వీడియో తీసుకున్నాను అనమాట. వీడియో అద్భుతంగా ఉంటుంది, దేవుని దర్శనం చేసుకోండి లక్ష్మీ నరసింహస్వామిది. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇక్కడ బీదర్ నరసింహస్వామిది ఈ స్వయంగా వెలిసిన నరసింహస్వామి ఈ గుహ ఇది. ఈ వాటర్ ఆయన దగ్గర వాటరు ఇవి ఎక్కడి నుంచి వచ్చేవి కావు, ఇవి ఆయన దగ్గర ఎప్పటికీ ఉండే వాటరు. ఈ వాటర్లో నుంచి దర్శనము జనాలు వెళ్తారు. చిన్నపిల్లలు కొంచెము జాగ్రత్త, ఈ పిల్లలు వాటర్ చాలా ఎక్కువగా ఉంటాయి, అంత మంచిగానే ఉంటుంది.
ఈ వాటర్ అనేది చాలా న్యాచురల్ వాటర్ అన్నమాట. అంటే వర్షానికో లేకపోతే ఇంకెక్కడి నుంచో వచ్చేది కాదు, దేవుని పాదాల నుంచి న్యాచురల్ గా వస్తాయి. మనకి ఇక్కడ చూడొచ్చు, ఇలాంటి దాంట్లోకి వెళ్ళి వాటర్ వస్తాయి అన్నమాట. అన్న దగ్గర తీసుకోండి ఒకసారి. ఇలాంటి వాటి దగ్గర నుంచి వాటర్ వస్తాయి అన్నమాట. ఇట్లా వాటర్ ఇలా అడిచి అడిచి వాటర్ వస్తాయి అన్నమాట. ఇది న్యాచురల్ వాటర్, మామూలుగా ఎలాంటి కొండ ప్రాంతాల నుంచి ఎలాంటి దాంట్లోకి వెళ్ళి రావు. ఓకే చలో, thank you.
Lakshminarayana స్వామి వారి ఒక టెంపుల్ వచ్చాం. ఒక అద్భుత విషయం ఏంటంటే ఇక్కడ వాటర్ లోంచి వెళ్ళడం అన్నదే ఒక అద్భుతం. ఇక్కడ నేను ఒక రాజమండ్రి నుంచి వచ్చాను. మా ఫ్రెండ్ జహీరాబాద్ నుంచి ఉన్నాడు మధు. నాకు ఇక్కడ ఈ ప్లేస్ ఎలా ఉందని మధు తీసుకొచ్చాను. చాలా అద్భుతంగా ఉంది. నాకు ఈ ప్లేస్ చూసేటప్పటికే లక్ష్మీనరసింహ కనిపించాడు, కనిపించినట్టు అనిపించింది కనుపంగా.
మనకు చూడొచ్చు, ఇంత రద్దీగా ఉన్న ప్రాంతంలో ఇంత గుహలలో కూడా, అంటే ఇంతమంది నడిచినా కూడా వాటర్ అనేది ఇంత క్లియర్ కట్ గా ఉంది. తెల్లగా తెల్లగా చాలా పాల తేటగా ఉన్నాయి వాటర్. అంటే ఇంత కూడా మురికి వాటర్ లేకుండా తెల్లగా ఉన్నాయి అన్నమాట. న్యాచురల్ వాటర్ ఇది. మనం ప్రెసెంట్ ఇప్పుడు గర్భగుడి ఎంట్రన్స్ లో ఉన్నాం, లోపలికి వెళ్ళి చూసుకుందాం. ఇక్కడ ఒక దేవుడి విగ్రహం ఉన్నది. ఇది ఇప్పుడు రండి రండి, రన్నింగ్ చేయండి, రన్నింగ్ లో పెట్టండి. మనం చూడొచ్చు స్వయంభుగా వెలిసిన నరసింహస్వామి అన్నమాట. ఇక్కడ చూడొచ్చు అన్న.
స్వయంభుగా వెలిసిన నరసింహస్వామి అన్నమాట. ఇక్కడ ఒక శివలింగం ఉంది.
నెత్తి పెట్టి మొక్కండి.
చూడొచ్చు మనకు అంటే పడగలతో ఉన్న శివలింగం అన్నమాట. ఇక్కడ నందీశ్వరుడు కూడా ఉన్నాడు. భక్తులు అయితే చాలా రద్దీగా ఉన్నారు కాబట్టి ప్రెసెంట్ మనం ఇప్పుడు వీడియో ఎక్కువసేపు వెయిట్ చేయకుండా, భక్తులకు ఇబ్బంది చేయకుండా మనం బయటకు వెళ్ళిపోదాం.
నరసింహస్వామికి, లక్ష్మీ నరసింహస్వామికి, ఉగ్ర నరసింహస్వామికి, నరసింహస్వామి గోవిందా.
దానికి చెప్పినట్టే గర్భగుడిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని వీడియో తీశాను. వీడియో తీసి మీకు చూపెట్టాను. కానీ అద్భుతం అన్నమాట. ఈ లోపలికి వెళ్ళడం 600 మీటర్లు ఈ లోపలికి వెళ్ళడం అద్భుతం అన్నమాట. మీరు చూడొచ్చు, కంప్లీట్గా వాటరే, మొత్తం ప్యూర్ వాటరు. ఇది ఎక్కడి నుంచి వస్తున్నాయని చెప్పి మేము చాలా తెలుసుకున్నాం. కానీ ఇది ఎక్కడ లేదు, లక్ష్మీ నరసింహస్వామి గుడి నుంచి గర్భగుడిలో ఉన్న కాళ్ళ కింద పాదం నుండి అక్కడ నుంచి డైరెక్ట్గా వస్తాయి అన్నమాట. కానీ గర్భగుడిలో ఆ వీడియో తీయడానికి మనకు ఛాన్స్ ఉండదు కాబట్టి నేను వీడియో తీయలేదన్నమాట.